అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 71. వదినా సేవ్ మీ అని క్యూట్గా అడిగింది ఈశాంక. మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నా, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి అని చెప్పేసింది ఆరుషి. అప్పుడే అక్కడికి వచ్చిన ఆరవ్ వాళ్ళని చూసి, వదినమ్మ ఏమైంది అని అడిగాడు. ఆరవ్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయి, ఆ ఈశాంకాని పట్టుకో ప్లీజ్ అడిగింది క్యూట్గా. ఓకే వదినమ్మ అని చెప్పి ఈశాంక వెంట పడటం స్టార్ట్ చేశాడు. ఓయ్ ఆరవ్, ఇది తొండి చెప్తున్నా అంటూ పరుగు తీసింది ఈశాంక. మా వదినమ్మ చెప్పింది కదా, సో ఈ మరిది ఆ పని చేస్తాడు అని అంటూ ఈశాంక వెనుక పరుగు తీశాడు. ఆరవ్ ఇది తొండి అంటూ అక్కడి నుంచి బయటికి పరుగు తీసింది ఈశాంక. ఈశాంక వెనకే వెళ్ళాడు ఆరవ్ కూడా. పాపమే అది అంది ఆరుషి ఆద్విని చూస్తూ. అంత సీన్ లేదు, ఇంతకీ ఎల్లుండి బావ బర్త్డే కదా, ఎలా సెలబ్రేట్ చేద్దాం అడిగింది ఆద్వి. ముందు నువ్వు చెప్పు వదిన, అన్నయ్యకి ఏం గిఫ్ట్ ఇస్తావ్ అడిగింది నిత్య. నేనేదో ఇచ్చుకుంటాలే గాని ఆ రోజు మార్నింగ్ నుంచి ఇలా చేయాలి అలా చేయాలి అని ప్లాన్స్ వేసుకుంటున్నారు ముగ్గురు. ఈశాంక ఆరవ్ నుంచి తప్పించుకుంటూ తప్పించుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆరవ్ కూడా ఫాస్ట్గా ఈశాంక రూమ్లోకి వెళ్ళి డోర్ దగ్గరికి వేశాడు. ఆరవ్ ఇది చీటింగ్ చెప్తున్నా అంది ఈషు బేబీ. సారీ అమ్మడు, ఆద్వి వదినకి మాట ఇచ్చేసా, తప్పదు అన్నాడు ముందుకి నడుస్తూ. ఈశాంక వెనక్కి అడుగులు వేస్తూ ఉంటే ఆరవ్ ముందుకి అడుగులు వేస్తూ ఉన్నాడు. ఆరవ్ ఇది చీటింగ్ చెప్తున్నా అని అంటూ ఇంకా వెనక్కి వెళ్ళాలి అని చూసింది. కానీ గోడ తగిలేసి అక్కడే ఆగిపోయింది. ఈషు ఏమో పక్కకి వెళ్దామనుకునేసరికి ఆరవ్ రెండు చేతులతో ఈశాంకాని లాక్ చేసేశాడు. ఎటూ కదలకుండా ఉంది ఈశాంక పరిస్థితి. ఆరవ్ ఈశాంకాని చూస్తూ ఉన్నాడు. ఈశాంకాకి ఎందుకో ఆరవ్ తనని అలా చూస్తూ ఉంటే లోపల ఏదో ఫీలింగ్ కలుగుతుంది. ఆరవ్ చేతులు తనకి తెలియకుండానే ఈశాంక నడుము మీదకి చేరిపోయాయి. బావా అని పిలిచింది ఈశాంక ఆరవ్ని చూడలేక సిగ్గుపడుతూ. ఈశాంక నోటి వెంట బావా అనే పిలుపు వినేసరికి బాబు గుండె లయ తప్పింది. నడుముని వదిలి ఈశాంక మొహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు ఆరవ్. ఆరవ్ చేతుల మీద చేయి వేసింది ఈశాంక. నీకెప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నా, కానీ ఈగో వల్ల చెప్పలేదు, ఇప్పుడు చెప్పనా అడిగాడు ఆరవ్ ఈశాంకానే చూస్తూ. ఏంటి బావా అది అడిగింది ఈశాంక ఆతృతగా. అది అది I love you Ishu అని చెప్పాడు ఆరవ్ ప్రేమగా. షాక్ అయ్యి అలా బొమ్మలా ఉండిపోయింది ఈశాంక. ఏంటి ఇదెప్పటి నుంచి అడిగింది డౌట్గా.
స్విట్జర్లాండ్లో ఉన్నప్పటి నుంచే. ఇంకా చెప్పాలి అంటే నిన్ను మొదటిసారి క్లాసికల్ డ్యాన్స్ వేస్తున్నప్పుడు చూసిన క్షణం నుంచి అని అన్నాడు. అంటే ఆ రోజు నా గెస్ కరెక్టే అన్నమాట అంది ఈశాంక గుర్రుగా చూస్తూ. హే లేదు లేదు, నేనప్పుడు జస్ట్ నీతో ఫ్రెండ్షిప్ పెంచుకుందామని ట్రై చేశా, కానీ నువ్వే ఇంకేదో చేసేసావు అన్నాడు ఆరవ్. అయ్యో సారీ ఆరవ్ అంది ఈశాంక క్యూట్గా ఫేస్ పెట్టి. ఇదిగో చాలా దగ్గరగా ఉన్నావు, కంట్రోల్ తప్పుతా చెప్తున్నా బెదిరించాడు ఆరవ్. ఓయ్ నేను ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, పిచ్చి పిచ్చి పనులు చేసావంటే చంపేస్తా చెప్తున్నా అంది ఈశాంక. అబచా అవునా, నీకు కూడా నేనంటే ఇష్టం ఉంది అని నాకు తెలిసే, ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేయకు అన్నాడు ఆరవ్ ఈశాంక నడుముని పట్టుకుని తన మీదకి లాక్కొని. నీకెలా తెలుసు ఆరవ్, అయినా అలా ఎలా చెప్తున్నా అని అడిగింది ఈశాంక క్యూరియస్గా. అంటే అది అది తర్వాత చెప్తాలే అని చెప్పి ఈశాంక బుగ్గ మీద ముద్దిచ్చి చిన్నగా కొరికి, ఫిక్స్ అయిపో, నువ్వే నా పెళ్ళాం, నేనే నీ ముగుడిని అని చెప్పి కన్ను కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్ వెళ్తున్న వైపే చూస్తూ పెద్ద దొంగవి సచ్చినోడా అని ముద్దుగా తిట్టుకుంటూ ఆరవ్ తనకి ప్రపోజ్ చేయడం గుర్తు వచ్చి తనలో తానే సిగ్గుపడుతూ ఉంది ఈశాంక. అవును ఇంతకీ వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు, మాయమైపోయారు? అయినా ఈ ఆరవ్ గారిని వెతికి తీసుకొని రారా అంటే వాడేమో అలాగే వదినా అది ఇది అని చెప్పి మాయమైపోయాడు అని ఆరవ్ మీద కారాలు మిరియాలు నూరింది ఆద్వి పాప. అవునే చాలాసేపు అయింది కదా వాళ్ళు వెళ్ళి, ఇంకా రాలేదెందుకు అని ఆరుషి కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. హలో అక్క అండ్ వదిన, మీ థింకింగ్ అయిపోతే వెళ్ళి ఇషు రూమ్లో చూద్దాం, నాకు తెలిసి అక్కడే ఉంటుంటుంది అంది నిత్య. మరి ఆరవ్ అడిగింది ఆద్వి డౌట్గా. ఒక పంచే, నువ్వు నీ మరిది దగ్గరికి వెళ్ళు, నేను నిత్య ఇషు దగ్గరికి వెళ్తాం అంది ఆరుషి. హా ఇదేదో బాగుందే అని ఓకే అని చెప్పి ఆద్వి ఏమో ఆరవ్ రూమ్ వైపు నడిస్తే ఆరుషి ఏమో నిత్య ఇషు బేబీ రూమ్ వైపు నడిచారు. ఆద్వి ఇంకో 2 రూమ్స్ దాటుకొని వెళ్తే ఆరవ్ రూమ్ వస్తుంది అనగా అక్కడ ఆద్వికి ఏవో మాటలు వినిపించాయి. క్లియర్గా వినిపించాక కొంచెం దగ్గరికి వెళ్తే ఈజీగా అర్థమైంది అది అయాన్ అండ్ చందు మాటలు అని. డాడీ బావా ఈ టైంలో మాట్లాడుకుంటూ ఉన్నారేంటి అని అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడే నిలబడి వింటుంది ఆద్వి పాప. మావయ్య రేపు ఒకసారి బాబాయిని రమ్మని చెప్పండి, మనం ఊరు వెళ్ళాలి రేపే అన్నాడు అయాన్ సీరియస్గా. కానీ ఇంట్లో మిగతా వాళ్ళకి ఏం చెప్తామయ్యా, అయినా రేపు ఎవరెవరు వెళ్తున్నాం అడిగాడు చందు. ఇంకెవరు, నువ్వు నేను బాబాయ్ మాత్రమే అన్నాడు అయాన్ సీరియస్గా.
మరి తేజ్ సంగతి అడిగాడు చందు డౌట్గా. లేదు మామ, డాడీ ఇప్పుడే కొంచెం హ్యాపీగా ఉండడం చూశాను. అమ్మ వచ్చిన తర్వాతే దాన్ని నేను స్పాయిల్ చేయాలి అనుకోవడం లేదు. అందుకే మొత్తం ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతికి అమ్మని నాన్నని కలిపి అదే వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తాను అన్నాడు అయాన్. ఓకే, నువ్వు తీసుకున్న డెసిషన్ ఏదైనా కూడా I will be there with you నాన్న. అండ్ ఇంకో విషయం, నువ్వే ఆద్వికి చెప్పాలి. ఆద్వి ఆ ఈశాన్ని గుడ్డిగా మంచివాడు అని నమ్ముతుంది, కానీ మహి చావుకి కారణం వాడే అని తెలిస్తే తట్టుకోలేదు. అండ్ వాడిప్పుడు ఏం క్రూయల్ ఐడియాలో ఉన్నాడో కూడా నాకు అర్థం కావడం లేదు అయాన్. అందుకే నువ్వే ఆద్వికి అర్థమయ్యేలా చెప్పు అన్నాడు చందు. ఓకే మామ, అయినా బాబాయ్ రుద్ర వాడిని అరెస్ట్ చేసే పనిలోనే ఉన్నారు కదా, వాడు అరెస్ట్ అయితే అప్పుడు ఆద్వికి నిజం తెలుస్తుంది. నేనైతే ట్రై చేస్తా, ఒకసారి ఆరుషికి విషయం చెప్తాను, తనకే లొంగుతుంది నీ కూతురు, నా దగ్గర చాలా వేషాలేస్తుంది అన్నాడు అయాన్. చిన్నగా నవ్వి, సరే నాన్న వెళ్ళు, వెళ్ళి నిద్రపో అని చెప్పి అక్కడి నుంచి బయటికి నడిచాడు చందు. చందు రావడం చూసి ఫాస్ట్గా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది ఆద్వి ఏడుస్తూ. ఏంటి మహి చావుకి కారణం ఈశాన్ భావన, కానీ ఎందుకు బావ మహిని చంపాడు అనుకుంది ఏడుస్తూ. అయినా బావా, నాన్న, మావయ్య, పప్ప ఇంట్లో వాళ్ళ దగ్గర ఏం విషయం దాస్తున్నారు? అయినా బావ రేపు ఊరెందుకు వెళ్ళాలి అనుకుంటున్నాడు అనుకుంది మనసులో. ఎందుకో మనసంతా అలజడిగా ఉంది ఆద్వికి. అయాన్తో మాట్లాడేసి తిరిగి రూమ్లోకి వచ్చాడు తేజ్. అక్కడ ప్రశాంతంగా నిద్రపోతున్న మనుని చూసి నవ్వుకొని వెళ్ళి తన పక్కన పడుకున్నాడు. కొంతసేపటికి తేజ్కి తన మీద ఏదో బరువుగా అనిపిస్తూ ఉంటే ఏంటా అని చూసిన తనకి మను తన మీద కాళ్ళు చేతులు వేసుకొని పడుకొని ఉండటం చూసి నవ్వుకుంటూ, రాక్షసి, ఇన్నాళ్ళు ఎలా ఉన్నావే నన్ను వదిలేసి? హా, ఇక్కడ నీ ప్రెజెన్స్ని నేను ఎంత మిస్ అయ్యానో తెలుసా నీకు? అసలు ఇప్పుడు కూడా నా మీద చిందులు తొక్కుతుంది గయ్యాలి, కానీ ఇంకోసారి మాత్రం నన్ను వదిలి వెళ్ళిపోకే, ఈ గుండె తట్టుకోలేదు అన్నాడు తేజ్ మను చేతిని తన గుండెల మీద పెట్టుకొని. అప్పుడే నిద్రలో మెల్లగా తిరుగుతూ ఉంది మను. వామ్మో, ఇప్పుడు కానీ ఇది నన్ను ఇలా చూసింది అంటే చంపేస్తుంది అనుకుని పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేశాడు తేజ్. నిద్రలో తేజ్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని పడుకుంది మను. తేజ్ కూడా హాయిగా మను చుట్టూ చేతులు వేసి పడుకున్నాడు. ఇక్కడ ఇషు బేబీ దగ్గర బెడ్ మీద కూర్చొని ఇందాక ఆరవ్ ప్రపోజ్ చేసిన విషయమే ఆలోచిస్తూ ఉంది ఇషాంక.
నిత్య ఆరుషి వెళ్ళేసరికి తనలో తానే నవ్వుకుంటూ ఉన్న ఈషుని చూసి అనుమానంగా తన పక్కకి చేరింది ఆరుషి. హలో మేడం గారు పిలిచింది ఆరుషి. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు ఈశాంక. ఓయ్ ఇషు బేబీ పిలిచింది నిత్య కూడా. అయినా కూడా ఎలాంటి సమాధానం ఇవ్వలేదు ఈశాంక. అక్క దీనికేదో అయ్యింది అంది నిత్య భయంగా. ఆగు అని చెప్పి ఈశాంక భుజం చుట్టూ చేయి వేసి ఒక్కసారిగా ఊపింది ఆరుషి. దెబ్బకి ఉలిక్కిపడి మమ్మీ అంది ఈషు చిన్నగా. ఏం జరుగుతుంది ఇక్కడ, అంతలా ఏం ఆలోచిస్తున్నా అడిగింది ఆరుషి. అది అది ఏం లేదు వదినా అని చెప్పింది ఈశాంక నవ్వుతూ. ఆగు, ఇంతకీ ఆ ఇడియట్ ఎక్కడా అడిగింది ఆరుషి డౌట్గా. అది అది ఏమో నాకు తెలీదు అంది ఈశాంక. కానీ ఆరవ్ టాపిక్ రాగానే బుగ్గలు మాత్రం టమాటో రంగులోకి వచ్చేశాయి. అది గమనించిన ఆరుషి, ఏంటే వాడి పేరు చెప్తే కొత్త పెళ్లి కూతుర్లా ఇలా సిగ్గుపడుతున్నా, కొంప తీసి నాకు వదినగా అవ్వడం లేదు కదా అడిగింది ఆరుషి కళ్ళు చిన్నవి చేసి. అంటే అడిగింది నిత్య అయోమయంగా. ఒసే నువ్వు ఎర్రి పప్పవి అని తెలుసు గాని మరీ ఎంత అనుకోలేదే, పాపం ఆ రుద్ర ఎలా వేగుతాడో ఏంటో, పాపం బిడ్డ అంది ఆరుషి గుండెల మీద చేయి వేసుకొని. అక్కా అని గట్టిగా అరిచింది నిత్య. హా అక్కనే డార్లింగ్, అంటే నాకెందుకో డౌట్ కొడుతుంది, ఆ ఇడియట్ ఆరవ్ గాడు ఇది ఏమన్నా కొత్త కథ స్టార్ట్ చేస్తున్నారేమో అని అంది ఆరుషి వేలు గడ్డం కింద పెట్టి ఆలోచిస్తున్నట్టు పోస్ పెట్టి. ఆ మాటకి తడబడుతూ వదిన అలాంటిదేం లేదు అంది ఈశాంక నేల చూపులు చూస్తూ. సరే సరే, ఎప్పటికైనా నాకు తెలియాలి, అప్పుడు చెప్తా మీ పని వాడి పని. అది సరే కానీ ముందు ఇంకా నిద్రపో, నాకు కూడా బాగా నిద్ర వస్తుంది అని చెప్పి నిత్యాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆరుషి. డోర్ లాక్ చేసుకొని ఆరవ్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది ఈశాంక. ఇక్కడ ఆద్వి ఏమో ఏడుస్తూ కూర్చుంది మహి చావుకి ఈశాన్ కారణం అని తెలిసి. లేదు, ఎలా అయినా ఆ నీచుడికి బుద్ధి చెప్పాలి, కానీ అంతకంటే ముందు బావ వాళ్ళు దేని గురించి దాస్తున్నారో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయాన్ చందు లేచే టైంకి నిద్రలేచి వాళ్ళని గమనిస్తూ ఉంది ఆద్వి. టిఫిన్ టైంకి వరుణ్ కూడా వచ్చాడు. కొంతసేపటికి వరుణ్, అయాన్, చందు అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడం చూసి మెల్లగా వాళ్ళు వెళ్ళే కార్ డిక్కీలోకి ఎక్కేసింది. అది తెలియని వాళ్ళు స్టార్ట్ అయ్యి వెళ్తున్నారు ఊరి వైపు. వరుణ్ మాట్లాడుతూ తేజ్కి ఏం చెప్పావయ్యాన్ అడిగాడు డౌట్గా. ఏం లేదు బాబాయ్, నీ కార్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే నేను నిన్ను డ్రాప్ చేసి సైట్ విజిట్ చేయడానికి వెళ్తున్నా మామతో అని చెప్పా. డాడీ ఈజీగానే నమ్మేశారు అన్నాడు అయాన్. హో అవునా, సరే సరే అని వీళ్ళు మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం టైంకి ఒక డాబా దగ్గర ఫుడ్ కోసం కారు ఆపారు ముగ్గురు.
కార్ ఆగిన ఒక 10 మినిట్స్కి ఊరు వచ్చేసుంటాం అనుకొని లైట్గా గాలి కోసం డిక్కీ డోర్ ఓపెన్ చేసింది ఆద్వి. అయాన్ చందు అండ్ వరుణ్తో మాట్లాడుతూ ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ అనుకోకుండా కార్ వైపు చూశాడు. డిక్కీ లైట్గా ఓపెన్ అవ్వడంతో బాబాయ్ అటు చూడు అని అన్నాడు. లైట్గా ఓపెన్ చేసి ఉండటంతో ఎవరు అయాన్ అన్నాడు వరుణ్ కూడా ఆశ్చర్యంగా. ఏమో బాబాయ్ తెలీదు నాకు కూడా, ఆగు వెళ్ళి చూస్తాను అన్నాడు పైకి లేస్తూ. ఒక్కడివే వద్దు అయాన్, మేం కూడా వస్తాం అని చెప్పి చందు కూడా అనడంతో సరే అని ముగ్గురు అక్కడి నుంచి కార్ వైపు అడుగులు వేయసాగారు. అమ్మో మళ్ళీ ఎక్కువసేపు ఉంటే బావ వాళ్ళు చూస్తే ప్రమాదం ఉంది అనుకొని మళ్ళీ కార్ డోర్ని వేసేసింది ఆద్వి. బాబాయ్ కన్ఫర్మ్, డిక్కీలో ఎవరో ఉన్నారు, నాకు తెలిసి ఆ ఈశాన్ మనుషులేమో అన్నాడు అయాన్ సీరియస్గా. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.